హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్పీ సూర్యాని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇంకొక పోలీస్ ఆఫీసర్ అయితే, ఏంటి ఎస్పీ సూర్యాని ఎవరో చావ కొట్టేసి అలా రోడ్డు పక్కన అనాథలాగా పడేశారా? ఈ విషయం పై వాళ్ళకు తెలిస్తే ఏమవుతుందో తెలుసా? మనకే రక్షణ లేదు అంటే కన్నా ఇక సామాన్యులకు ఎలా రక్షణ కల్పిస్తామని చెప్పి ఏకి పారేస్తారు తెలుసా? కానిస్టేబుల్ చూసి హాస్పిటల్కి తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకెంత ప్రమాదం జరిగేది. ఇంతకీ సూర్యాని ఎవరు కొట్టారో కనుక్కున్నారా అని చెప్పేసి ఇక ఆఫీసర్ అడగగానే, సార్ చూసాం సార్, కానీ అక్కడ చుట్టుపక్కల ఎక్కడా సీసీ కెమెరా లేకపోవడంతో ఏ ఆధారం దొరకలేదు సార్. సూర్య గారు స్పృహలోకి వచ్చి చెప్తేనే తెలుస్తుంది సార్ అని చెప్పేసి ఇక ఎస్ఐ చెప్తూ ఉంటే గన ఇక అంతలోనే డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ గారు మా సూర్యకి ఎలా ఉంది అని చెప్పేసి ఆఫీసర్ అడుగుతూ ఉంటే గన, ఇప్పుడైతే ఆయన అవుట్ ఆఫ్ డేంజర్, కానీ ఆయన్ని ఎవరు కొట్టారో కానీ చాలా బాగా కొట్టారు, అక్కడక్కడ చాలా ఫ్రాక్షన్స్ అయ్యాయి, ఆయన కోలుకోవడానికి చాలా టైం పడుతుంది అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే, అవునా డాక్టర్ గారు మేము ఇప్పుడు సూర్యని చూడొచ్చా అని చెప్పేసి ఆఫీసర్ అడుగుతాడు. అలాగే వెళ్ళి చూడండి అని చెప్పేసి డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక పోలీస్ ఆఫీసర్స్ ఇద్దరూ కూడా సూర్య దగ్గరికి వచ్చి, ఇప్పుడు ఎలా ఉంది సూర్య అని చెప్పి అడగగానే it's okay sir అని చెప్పి సూర్య అంటాడు. కొత్తగా మీ అన్నయ్య మర్డర్ కేసుని నువ్వు సాల్వ్ చేయడం కోసం అని చెప్పేసి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకొని వచ్చావు, కానీ ఇప్పుడు చూస్తేనేమో పరిస్థితి ఇలా ఉంది. చెప్పు సూర్య, ఎవరు నిన్ను ఇంత దారుణంగా కొట్టింది? వాడు ఎంతటి వాడైనా సరే సూర్య, పోలీస్ ట్రీట్మెంట్ నేను చూపిస్తాను, కేసు ఉండదు, వాడు ఏమయ్యాడో ఎవరికి కూడా తెలియకుండా చేస్తాము, అలాగని వాడిని చంపము, వాడే నన్ను చంపేయండి అని చెప్పి బ్రతిమాలాడేలాగా చేస్తాము. చూడు మన మీద ఎంత ప్రెజర్ వచ్చినా సిబిఐ కమిషన్ వేసినా కూడా వాడి జాడ కనుక్కోలేరు. మీ అన్నయ్య మర్డర్కి వాడికి ఏదైనా లింక్ ఉందా చెప్పు సూర్య, ఎవరు వాడు, వాడి పేరు చెప్పు సూర్య అని చెప్పేసి ఇక తన సుపీరియర్ అడుగుతూ ఉంటే కన్నా, సార్ ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు సార్, నన్ను ఎవరు కొట్టారో నాకే తెలియదు సార్ అని చెప్పి సూర్య చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు సూర్య, ఇంత దారుణంగా నిన్ను కొట్టిన వాడి గురించి నీకు తెలియకపోవడం ఏంటి అని చెప్పేసి వాళ్ళ సుపీరియర్ అడుగుతాడు. సార్ నాకు తెలియదు సార్, వాడు ఎవడో వెనక నుండి వచ్చి నన్ను బలంగా కొట్టాడు సార్, మొదటి దెబ్బకే నేను స్పృహ కోల్పోయాను, స్పృహలో లేను అని చెప్పి నన్ను ఇంత దారుణంగా కొట్టాడు అని చెప్పి నాకు ఇప్పుడే స్పృహ వచ్చాకే తెలిసింది సార్ అని సూర్య చెప్పగానే, సో సాడ్, ఏంటి నీకేం తెలియదు అంటున్నావు, మన డిపార్ట్మెంట్లో కూడా ఎలాంటి క్లూ లేదు, ఇప్పుడు వాడిని పట్టుకోవడం ఎలా అని చెప్పేసి ఆఫీసర్ అడుగుతూ ఉంటే గన, మీరేం వరి అవ్వద్దు సార్, వాడెవడో నన్ను ఎందుకు కొట్టాడో నేను తప్పకుండా తెలుసుకొని తీరుతాను సార్, మీలాంటి పెద్దవాళ్ళు నా దగ్గరకు వచ్చి నన్ను ఇలా పరామర్శిస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంది సార్, thank you అని చెప్పేసి సూర్య చెప్పగానే, it's okay Surya, rest తీసుకో మేము వెళ్తాం అని చెప్పేసి ఇక ఆఫీసర్స్ అక్కడ నుండి వెళ్ళిపోతారు. అయితే ఈ మాటలన్నింటినీ కూడా భూమి చాటుగా ఉండి వినేసి ఉంటుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ ఇంటికి రాగానే ఇక కృష్ణప్రసాద్ని చూసి మీరా, బిందు అలానే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. అయితే ఇంకొక వైపు అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది కృష్ణప్రసాద్ని చూసి భయంతో వణికిపోతూ.
తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్కి దిష్టి తీసేసి అలా లోపలికి పిలవగానే, నాన్న వచ్చేసావు కదరా, నువ్వు నిజంగా చనిపోయావేమో అనుకొని మేము మీరాకి పసుపు కుంకాలు తీసేశాము, నిజంగా ఎంత పెద్ద అపరాధం జరిగిపోయిందోరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మగారు అంటూ ఉంటే గన, అయ్యో ఏంటి పిన్ని అలా అంటున్నారు, మన మీద కావాలని చేసినట్టు మాట్లాడుతున్నారేంటి, kp నిజంగానే ఈ లోకానికి దూరమైపోయారు అనే కదా మీతో పాటు మేము కూడా అనుకున్నాము, తర్వాత జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిపించాం అంతే కదా పిన్ని అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, ఆ అవునమ్మాయి అంతే, kp నిజంగా చనిపోయాడు అనుకునే కదా మనం అన్ని కార్యక్రమాలు జరిపించాము, బతుకున్నాడు అని తెలిస్తే కన్నా అవన్నీ మనం ఎందుకు జరిపిస్తాం అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటుంది. తర్వాత ఏమో ఏంటి kp అలా చూస్తున్నావు అని చెప్పేసి అపూర్వ అడగగానే, ఏం లేదండి అపూర్వ గారు, ఇంట్లో బావగారు కనిపించడం లేదని అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే గన డాడీ తన రూమ్లో ఉన్నారు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటే గన, చూడమ్మా నక్షత్ర వెళ్ళి డాడీని పిలుచుకురా అమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక నక్షత్ర గదిలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ శరత్చంద్ర ఉండడు. దాంతో ఇక నక్షత్ర అయితే మామయ్య డాడీ గదిలో లేడు, ఇప్పటి వరకు ఇంట్లోనే ఉన్నాడు అని చెప్పేసి అంటూ ఉంటే గన, ఏ ఇప్పటి వరకు గదిలోనే కదే ఉండాల్సింది అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవునండి నేను అనుకున్నాను అపూర్వ గారు, ఇప్పటి వరకు ఇంట్లో ఉన్న బావగారు నేను వచ్చేసరికి ఇంట్లో ఉండరు అని నాకు తెలుసు అపూర్వ గారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, మీరు అలా ఎలా అనుకున్నారు మామయ్య అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఏంటే నువ్వు అన్నీ అలా అడుగుతున్నావు, మీ డాడీ నిజంగానే బిజినెస్ పని మీద అర్జెంటుగా బయటకు వెళ్ళుంటారు, kp ఉన్నప్పుడు ప్రతి చిన్న పని కూడా కేపీయే చూసుకునేవాడు, ఇప్పుడు kp లేడు కాబట్టి ప్రతి చిన్న పనిని కూడా మీ నాన్నే కదా చూసుకోవాల్సి వచ్చింది, అందుకే బయటకు వెళ్ళుంటాడు. అయినా ఇన్నాళ్ళ తర్వాత ఇంటికి వచ్చిన కేపీని నిలబెట్టి ఇలానే మాట్లాడతావా ఏంటి మీరా, తీసుకెళ్లి కడుపు నిండా భోజనం పెట్టు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఆ భోజనం పెడతానులే కానీ వదిన, దానికంటే ముందు నేను ఆయన్ని ఒక విషయం అడగాలి. ఏమండి మీరు చెప్పండి, ఏనాడైనా నేను కానీ పిల్లలు కానీ మిమ్మల్ని బాధ పెట్టామా? మా ప్రేమలో ఎక్కడైనా లోటు అని అనిపించిందా మీకు? ఎందుకు మీరు మమ్మల్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకున్నారు? ఎందుకు మీరు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు అని చెప్పేసి మీరా కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటే గన, మీరా ఇప్పుడిప్పుడే కదా హాస్పిటల్ నుంచి ఇంటికి కోలుకొని వస్తున్నాడు, మళ్ళీ ఈ టైంలో ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నావేంటి? శోభాచంద్ర అక్కని తను చంపాడు అనే నేరం తన మీద పడ్డం, పోలీసులు అరెస్ట్ చేయడం, ఇలా సవా లక్ష ప్రశ్నలతో తను చనిపోవాలి అని అనుకునింటాడు అంతే కదా kp అని చెప్పి అపూర్వ అంటుంది. మీరు చెప్తుంది తప్పు అపూర్వ గారు, నేను చనిపోవాలి అని కానీ ఆత్మహత్య చేసుకోవాలి అని కాను నేను అస్సలు అనుకోనే లేదు, నన్ను ఒకళ్ళు చంపాలి అని చూశారు అని కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంట్రా చీమకు కూడా హాని తలపెట్ట నిన్ను ఎవర్రా చంపాలని చూసింది, ఎవరు చంపాలనుకున్నారా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అలమ్మగారు అడగగానే, చెప్పు నాన్న, ఇది నిజంగా మాకు చాలా షాకింగ్గా ఉంది, చెప్పు నాన్న ఎవరు నిన్ను చంపాలనుకుంది అని చెప్పేసి ఇక చెర్రీ కూడా కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ కోపంగా అపూర్వ వైపు చూస్తుంటే అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో చెప్పండి ఎవరండి ఇంత పాపానికి ఒడిగట్టారు, మిమ్మల్ని ఎవరు చంపాలనుకున్నారండి అని చెప్పి మీరా కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర గెస్ట్ హౌస్కి వెళ్ళి, చూడు నేను కాసేపు ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నాను, అలాగే నేను ఇక్కడ ఉన్నాను అని ఎవరైనా అడిగినా సరే నేను లేను అని చెప్పు, ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి ఇక వాచ్మెన్కి చెప్పేసి ఇక శరత్చంద్ర హాల్లోకి వెళ్ళి కూర్చొని గెస్ట్ హౌస్లో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంటి శరత్చంద్ర అలా కాలు కాలిన పిల్లిలాగా తిరుగుతున్నావు అని చెప్పేసి అంతరాత్మ అడగగానే ఎందుకు ఇలా తిరుగుతున్నానో నీకు తెలీదా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అంటే ఏంటి, నువ్వు నీ బావమరిది కేపీని చంపాలి అని చూసావు, ఇప్పుడు నీ బావమరిది బ్రతికి ఇంటికి వచ్చాడు, నీ చెల్లెలు మీరా ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు అని అడిగితే కన్నా మీ అన్నయ్య నన్ను చంపాలి అని చూశాడు అని నిజం చెప్పేస్తాడు అని, ఎక్కడ మీ చెల్లెలు, ఏంటన్నయ్య నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా భర్తని నువ్వెలా చంపాలనుకున్నావు అని చెప్పి నిన్ను నిలదీసి అడుగుతుంది అని చెప్పి ఆ పరిస్థితులకి నువ్వు భయపడి ఇలా ఇక్కడికి వచ్చి దాక్కొని కాలు కాలిన పిల్లిలాగా తిరుగుతున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అంతరాత్మ అడగగానే అవును నువ్వు చెప్పింది నిజమే, నేను నా చెల్లెల ముందు దోషిలాగా నిలబడాలని, నా చెల్లెలు నిలదీస్తూ ఉంటే గన నేను తప్పు చేసిన వాళ్ళలాగా ఉండాలి అని నేను అనుకోవడం లేదు, నేను పరిస్థితులకు భయపడి ఇక్కడ ఉన్నాను అని చెప్పేసి శరత్చంద్ర అనగానే అంటే ఏంటి, నువ్వు పరిస్థితులకు భయపడి ఎన్నాళ్ళు ఇలా నీ చెల్లెలు మొహం చూడకుండా దూరంగా ఉండిపోతావు, ఏదో ఒక రోజు నిజం తెలుస్తుంది కదా, అంటే నువ్వు తప్పు చేయలేదు అని అనుకుంటున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అంతరాత్మ అడగగానే అవును నేను చేసింది తప్పే, కానీ దానికి నా చెల్లెలు నాకు ఎలాంటి శిక్ష వేసినా భరిస్తాను, కానీ నా చెల్లెలు నా మొహం చూడకుండా నువ్వు ఇలాంటి పని ఎలా చేయగలిగావన్నయ్యా, నా పసుపు కుంకాలు ఎలా తీసేయాలనుకున్నావు అని చెప్పి నన్ను చీదరించుకుంటూ చూస్తే కన్నా ఆ చూపుల్ని నేను భరించలేను, దానికంటే నేను ఆత్మహత్య చేసుకొని చనిపోవడం మంచిది అనుకుంటాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఆవేశంగా అవును నేను చనిపోతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏంటండి మీరు మౌనంగా ఉన్నారు, సమాధానం చెప్పండి, మిమ్మల్ని ఎవరు చంపాలనుకున్నారు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు చెర్రీ మీరా అందరూ కూడా అడుగుతూ ఉంటారు. చెప్పండి నాన్న, అసలు మిమ్మల్ని చంపాలి అనుకున్నది ఎవరు, లేదా మిమ్మల్ని చంపాలనుకున్నది ఎవరో మీకు తెలీదా అని చెప్పేసి బిందు అంటుంది. దాంతో కృష్ణప్రసాద్ కూడా అవునమ్మా నన్ను చంపాలి అనుకున్న వాడు ఎవడో నాకు తెలిస్తే గాన నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేవాడిని కదా, కానీ వాడెవడో దొంగలాగా ఉన్నాడమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటి దొంగనా అని చెప్పేసి చెర్రీ అనగానే అవునరా, ప్రశాంతత కోసం నేను వెళ్ళి కొండ మీద కూర్చుంటే గన వాడొచ్చి నా వాలెట్ లాక్కొని నన్ను కొండ మీద నుండి కిందకి తోసేశాడు అని కృష్ణప్రసాద్ చెప్పగానే వాడి చేతులు విరిగిపోను, వాడి పెళ్ళం మెళ్ళ తాళి తెగిపోను, డబ్బు కోసం ఇంత పాపానికి ఒడిగడతాడా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు తిడుతూ ఉంటే గన అయ్యో పిన్ని గారు అయిపోయింది ఏదో అయిపోయింది కదా, ఇప్పుడు వాడిని తిట్టడం వల్ల లాభం ఏముంది, మళ్ళీ kp భరత్కి క్షేమంగా ఇంటికి వచ్చాడు కదా, అదే మనకు పదివేలు అనుకుందాం చాలు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అదేంటి మమ్మీ నిన్నో డాడీనో తిడుతున్నట్టుగా నువ్వు అంతలా ఫీల్ అయిపోయి ఆ దొంగకి సపోర్ట్ చేస్తున్నావేంటి అని నక్షత్ర అడుగుతూ ఉంటే గన సపోర్ట్ చేయడం కాదు బేబీ, అయినా అయిపోయిన దాన్ని మనం మార్చలేం కదా, ఉన్న పరిస్థితులతో మనం తృప్తి చెందుదాం అంటున్నా అంతే అని చెప్పేసి అపూర్వ అంటుంది. అత్తయ్య మనం అలా సంతృప్తి చెందుదామని అనుకున్నాము అంటే గన అలా డబ్బుల కోసం ప్రాణాలు తీసే దొంగ వెధవలు ఎక్కువైపోతారు అత్తయ్య. వాడు ఎక్కడున్నా సరే వాడిని పట్టుకొని వాడికి శిక్ష పడేలా చేస్తాను, అప్పుడే దొంగ వెధవలు తక్కువైతారు అని చెప్పేసి చెర్రీ అంటాడు. అవును, చెర్రీ కరెక్ట్గానే చెప్పాడు. అన్నయ్య రాగానే ఈ విషయం అన్నయ్య దగ్గర చెప్తే గన ఎక్కడున్నా సరే ఆ దొంగ వెధవని అన్నయ్య తన ఇన్ఫ్లుయెన్స్ వాడి బయటికి వచ్చేలా చేస్తాడు అని చెప్పేసి మీరా అంటుంది. అవును మీరా, నువ్వు చెప్పింది నిజమే. మీ అన్నయ్యకి చెప్తేనే మీ అన్నయ్య తన ఇన్ఫ్లుయెన్స్ వాడి ఆ దొంగ బయటకు వచ్చేలా చేస్తాడు, అంతే కదండి అపూర్వ గారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, ఆ అంతే kp, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, ముందు నువ్వు వెళ్ళి భోజనం చేయి, కావాలంటే తిన్నాక తీరిగ్గా కూర్చొని దీని గురించి మాట్లాడుకుందాం, అమ్మ మీరా తీసుకెళ్ళి భోజనం వడ్డించు అని చెప్పేసి ఇక అపూర్వ అక్కడ నుండి పంపించేస్తుంది. తర్వాతేమో, మమ్మీ నాది ఒక చిన్న డౌట్ ఉంది, క్లారిఫై చేస్తావా? kp మామయ్య వచ్చిన దగ్గర నుండి నువ్వు టెన్షన్ పడిపోతూనే ఉన్నావు, ఎందుకు మమ్మీ అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి నక్షత్ర అడగగానే, మీ kp మామయ్యని నేను మీ నాన్న చంపాలని చూసామే, అందుకే ఎక్కడ నిజం చెప్పేస్తాడేమో అని చెప్పి టెన్షన్ పడుతున్నాం అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అవునా మమ్మీ అందుకేనా ఎవరు చంపాలనుకున్నారు అని చెప్పి తిడుతూ ఉంటే గానా నువ్వు అంతలా ఉలిక్కి పడుతున్నావు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అయిచి నోర్మోయవే, మీ kp మామయ్యని చంపాల్సిన అవసరం మాకేముంటుంది, నువ్వు నీ చెత్త డౌట్లు వదిలేసి వెళ్ళి ఇక్కడ నుండి అని చెప్పేసి నక్షత్రాన్ని అక్కడ నుండి పంపించగానే, అమ్మాయి నిజం చెప్పి అది అబద్ధం అని నిరూపించేంత సమర్థత నీకే ఉందమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అయితే కన్నా, అమ్మాయి నీ తెలివితేటలు అందుకోవాలి అంటే కన్నా నీ కూతురు ఇంకో జన్మ ఎత్తాలేమో అని చెప్పేసి అంటుంది. ఏం ఎత్తడమో ఏంటో పిన్ని, ఆ kp గాడు నిజం చెప్పేస్తాడేమో అనే టెన్షన్తో భయపడిపోయాను అనుకో, బావ అయితే గన ఉదయం నుంచి భయపడుతున్నాడు, ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో ఏంటో అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన అర్జెంటుగా బావకి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలి అని చెప్పేసి అనుకుంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర ఫోన్లో ఒక వీడియో రికార్డ్ చేస్తూ, అమ్మ మీరా నన్ను క్షమించమ్మా, kp ఇప్పటికే ఇంటికి వచ్చేసి ఉంటాడు, నేనే తనని షూట్ చేశాను అనే నిజాన్ని కూడా చెప్పేసి ఉంటాడమ్మా, నేను ఆ రోజు మీ వదిన్ని కాపాడుకోవాలి అనే టెన్షన్లో నేను ఆ రోజు kpని షూట్ చేశానమ్మా, అంతేకాని నీ పసుపు కుంకాలు తీయాలి అని కాదమ్మా, నన్ను క్షమించమ్మా మీరా, నువ్వు ఈ నిజం తెలుసుకుని నన్ను జీవితాంతం చేదరించుకుంటూ మొహం తిప్పుకొని మాట్లాడితే నేను భరించలేనమ్మా, అందుకే నేను చనిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఫోన్లో ఒక వీడియోని రికార్డ్ చేసి పెట్టేసి ఇక పాయిజన్ తీసుకుని ఆ పాయిజన్ తాగేసి ఉంటాడు. మరి శరత్చంద్ర ప్రాణాలతో బయటపడతాడా? శరత్చంద్రని ఎవరు కాపాడతారు? కృష్ణప్రసాద్ ఎందుకు నిజం చెప్పలేదు? ఎస్పీ సూర్య కూడా తనని కొట్టింది గగనే అని ఎందుకు చెప్పలేదు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.